హలో, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మన కిచెన్లో పిల్లలకైతే స్కూల్ స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, పిల్లల కోసం ఈరోజు స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఈరోజు మన కిచెన్లో దోశ పిండితో టేస్టీగా రుచికరంగా ఉండేలాగా పునుకులు వేసుకుందాము. ఇక్కడ నేను కాస్తంత దోశ పిండిని తీసుకున్నాను. అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కూడా మనం శనగపిండిని వేసుకోవాలి. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కానీ కరివేపాకు రెమ్మలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బ్లాక్ జీలకర్ర కాసంత తీసుకోవాలి. నార్మల్ జీలకర్ర వన్ స్పూన్ తీసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా తురుముకోవాలి. అలాగే రుచికి సరిపడగా సాల్ట్ను కూడా మనం వేసుకోవాలి. మిశ్రమం అంతా ఇందులో కలిసేలాగా మంచిగా మనం కలుపుకోవాలి. లాస్ట్ పైన ఇందులో మనం కాస్తంత చిటికెడంత పసుపును కూడా మనం వేసుకోవాలి. ప్రతి దాంట్లో పసుపుని యూజ్ చేయండి, టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకి ఈ పిండి అంతా కూడా ఇలా ఉండాలి థిక్నెస్లో. మనం దోశ పిండిని రుబ్బినప్పుడే కాస్త దోశ పిండి థిక్నెస్గా ఉండేలాగా తీసుకోండి. మనం డీప్ ఫ్రై ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకున్నాము. ఆల్రెడీ అయితే ఆల్రెడీ మంచిగా మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న పునుకుల మాదిరిగా మనం వేసేసుకోవడమే. ఇలా చూసారా, వేయగానే అలా పొంగిపోతుంటాయి అన్నమాట. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలా మనం మొత్తం పునుకులన్నీ గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా మనం గ్యాస్ని ఐలో పెట్టే వేయించుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్ కూడా ఎక్కువగా నాగదనమాట. జీలకర్ర అనేది హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. మనం తినే ఫుడ్ కూడా వేగంగా జీర్ణమవుతుంది. అలాగే వాతానికి కూడా చాలా చాలా మంచిది. ఇలా మన పునుకులు గోల్డెన్ కలర్ వచ్చేదా ఇలా వస్తే సరిపోతుంది. మన పునుకులన్నీ ఇలా రెడీ పోయి రెడీ అయిపోయాయి. చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. దాంతోపాటు కొబ్బరికాయ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు కూడా నచ్చిందా? అయితే ఇంకెందుకు తెలుసు, మీరు ఇచ్చే లైక్ మాకెంతో ఇంపార్టెంట్. మంచి మంచి వీడియోస్ చాలానే ఉన్నాయి మన ఛానల్లో. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్ చెప్పారు కదా మన పెద్దలు. బయట ఫుడ్ని తగ్గించండి, ఓపిక సహనంతో ఇంట్లోనే ఫుడ్ని ప్రిపేర్ చేసుకుందాం, అందరిమీ ఆరోగ్యంగా ఉందాం. నెక్స్ట్ మంచి సరుకు తీయడంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ అందరికీ బాయ్ బాయ్.